హాయ్ ఎవ్రీవన్, మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్న టాపిక్ వచ్చి మనకి గ్రేడ్ 10 హిస్టరీలో ఫస్ట్ చాప్టర్ అయిన rise of nationalism in Europe. So first of all ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మనం టెక్స్ట్ బుక్లో ఏదైతే కంటెంట్ ఇచ్చారో దాని యొక్క జిస్ట్, అంటే ఆ చాప్టర్ మొత్తంలో మనం ఏం నేర్చుకోబోతాము అనేది ఫస్ట్ ఇక్కడ ఒక 2 minutes అయితే డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ nationalism అని అంటే తెలుగులో జాతీయత అని మీనింగ్. అంటే సో మనం అందరం ఒకే గ్రూప్కి చెందిన వాళ్ళం, మనకు ఒక సపరేట్ ఇండిపెండెంట్ కంట్రీ అనేది ఉండాలి అని గ్రో అయ్యే ఫీలింగ్, దాన్ని మనం nationalism అని అంటాం. సో ఇలాంటి ఒక ఫీలింగ్ యూరోప్లో ఎలా స్టార్ట్ అయింది, సో స్టార్టింగ్ ఎలా స్టార్ట్ అయింది అండ్ అది పీపుల్లో ఎలా ఆ ఆలోచన అనేది గ్రో అయింది, నెక్స్ట్ ఆ ఆలోచన అనేది ఒకరి నుంచి ఒకరికి ఎలా స్ప్రెడ్ అయింది అనేది మనం నేర్చుకుంటామండి ఫస్ట్. సో నెక్స్ట్ అక్కడ ఉండే ఏరియాస్, యూరోప్లో ఉండే మేజర్ ఏరియాస్ అనేవి ఎలా యూనిఫై అయ్యాయి, అంటే ఎలా ఒకటయ్యాయి, అక్కడ నేషనల్ గవర్నమెంట్స్ అనేవి ఎలా ఫామ్ అయ్యాయి అనేది ఈ కంప్లీట్ చాప్టర్లో మనం అయితే చూస్తామండి. మేజర్గా మనం జర్మనీ గురించి, సో ఇటలీ గురించి, సో బ్రిటన్ గురించి, సో ఇక్కడ ఈ చాప్టర్లో డిస్కస్ చేయబోతాం. సో ఇవి మనం ఇప్పుడు చూస్తున్న నేషన్స్ లాగా ఒకప్పుడు లేవు. సో అప్పుడు ఆ నేషన్స్ ఒక్కటిగా ఫామ్ అవ్వడానికి గల పర్సన్స్ ఎవరు, దానికి రీజన్ ఏంటి, దాన్ని ఎలా యూనిఫై చేశారు అనేది కూడా చూస్తాము. సో ఇక్కడ మనం మేజర్గా డిస్కస్ చేయబోతున్న పర్సన్స్ వచ్చి జెసిపి మజీని, జెసిపి గారిబాల్డి అండ్ వాళ్ళు జర్మనీ కానీ ఇటలీ కానీ యూనిఫికేషన్ ప్రాసెస్లో వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత చేశారు అనేది కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం. సో నెక్స్ట్ ఈ టాపిక్ డిస్కస్ చేయబోయే ముందు మనం ఫస్ట్ ఒకసారి 18th సెంచరీలో యూరోప్ మ్యాప్ని అయితే ఒకసారి చూద్దాము. సో దీన్ని మనం అబ్జర్వ్ చేయడం వల్ల మనం ఏదైతే కంట్రీస్ గురించి డిస్కస్ చేయబోతున్నామో మనకి ఒక ఓవర్ వ్యూ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనకి గ్రేట్ బ్రిటన్ ఉంది. So next France. So మనం ఆల్రెడీ 9th క్లాస్లో ఫ్రెంచ్ రెవల్యూషన్ గురించి అయితే డిస్కస్ చేసాము. సో ఫ్రాన్స్ ఇక్కడ ఉంది, పక్కనే స్పెయిన్. సో ఇప్పుడు బూట్ షేప్డ్ నేషన్ ఇది ఇటలీ. సో పక్కనే స్విట్జర్లాండ్ ఉంది, మనకి ఒట్టోమన్ ఎంపైర్ కనిపిస్తుంది ఇక్కడ. సో వీటన్నిటి గురించి అయితే మనం నెక్స్ట్ టాపిక్లో డిస్కస్ చేయబోతున్నాం. అండ్ మేజర్గా కింగ్డమ్ ఆఫ్ ప్రష్యా, పక్కనే ఉండే పోలాండ్. మనకైతే సో ఈ చాప్టర్ ఒక పిక్చర్ ప్రింట్తో స్టార్ట్ అవుతుంది. సో దీన్ని ప్రిపేర్ చేసింది వచ్చి ఫ్రెడరిక్ సోరియో.
సో 1848లో దీన్ని ప్రిపేర్ చేశాడు. సో తను వరల్డ్ని ఎలా ఊహించుకుంటున్నాడు, తన డ్రీమ్, సో డెమోక్రటిక్ అండ్ సోషల్ రిపబ్లిక్స్గా వరల్డ్ ఉండాలని చెప్పి తను ఊహించుకుంటున్నట్టు ఈ ప్రింట్ అయితే ప్రిపేర్ చేశాడు 1848లో. సో ఈ ప్రింట్ని మనం బాగా అబ్జర్వ్ చేస్తే, సో పైనేమో మనకి జీసస్, ఏంజల్స్ వీళ్ళందరూ కనిపిస్తున్నారు. సో కిందేమో చాలా మంది పీపుల్ సో ఒక లైన్లో మార్చ్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడ మనకు ఒక స్టాచ్యూ కనిపిస్తుంది. సో దీనికి హోమేజ్, హోమేజ్ అంటే రెస్పెక్ట్ చేస్తూ ఒక లైన్లో ఫ్లాగ్స్ పెట్టుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడ కింద చూస్తే మనకి సో క్రౌన్స్ అంతా కింద పడిపోయి ఉన్నాయి. సో ఈ పిక్చర్ ప్రింట్ యొక్క అర్థం ఏంటి అని అంటే, సో ఎవరైతే మనం ఉమెన్ని మనం ఒక నేషనలిస్ట్ ఫీలింగ్లో లిబర్టీకి ఒక చిహ్నంగా చెప్పుకుంటాం కదా. సో ఒక చేతిలో ఏమో charter of rights of man, so ఇంకో చేతిలో ఏమో టార్చ్ ఆఫ్ ఎన్లైట్మెంట్ పట్టుకొని సో ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి సో లైన్లో వచ్చి సో నేషన్స్ అంతా హోమేజ్ రెస్పెక్ట్ పే చేస్తుంది. సో ఫస్ట్ మనం ఇక్కడ చూస్తే యుఎస్ఏ, తర్వాత స్విట్జర్లాండ్, సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి France, Austria, Lombardy, so next England, Poland. So ఇలా లైన్గా హోమేజ్ పే చేసుకుంటూ వెళ్తున్నాయి. దీనికి ఇండైరెక్ట్గా అర్థం ఏంటి అని అంటే, సో ఒకదాని తర్వాత ఒకటి సో మొనార్కియల్ రూల్ నుంచి బయటపడి సో వాళ్ళొక ఇండిపెండెంట్ నేషనలిస్టిక్ ఫీలింగ్ అండ్ యూనిఫికేషన్లో ఒక భాగంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు అని మనకి ఈ పిక్చర్ ద్వారా చెప్తున్నాడు. అండ్ పైన సో ఈ ఏంజల్స్ వీళ్ళంతా కూడా సో సపోర్ట్ చేస్తున్నారు. They are feeling very happy. So ఇలా వీళ్ళు మార్చ్గా వెళ్ళడం కానీ, సో యూనిఫికేషన్ ప్రాసెస్ కానీ, నేషనలిజంకి కానీ సో వాళ్ళందరూ చాలా హ్యాపీగా చూస్తున్నారు అని సింబాలిక్ రిప్రజెంటేషన్ మనకి కంప్లీట్గా ఇక్కడ ఇచ్చారండి. మనకి 19th సెంచరీలో నేషనలిజం ఒక ఫోర్స్గా డెవలప్ అయ్యి సో ఎలాంటి చేంజెస్ తీసుకొచ్చింది అని అంటే, నేషన్ స్టేట్ నుంచి most of the areas modern state కిందకి ట్రాన్స్ఫార్మ్ అయ్యాయి. అది ఎలాగా అని చూద్దామండి. అసలు నేషన్ స్టేట్ అంటే ఏంటి, మోడర్న్ స్టేట్ అంటే ఏంటి? సో నేషన్ స్టేట్ అని అంటే, సో అప్పటి వరకు ఏదైతే కింగ్స్ రూల్ చేస్తున్నారో సో వాళ్ళు ఏదైతే ఇంకొక కొంచెం ఏరియాని ఆక్యుపై చేసుకున్నారు అంటే అది కూడా వీళ్ళ ఏరియా కిందకే సో వీళ్ళు ఫీల్ అవ్వాలి. అంటే వాళ్ళకు ఒక కరెక్ట్ డిఫైన్డ్ ఏరియా అంటూ లేదన్నమాట. సో కింగ్ ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తే ఏమో ఆ ఏరియా వీళ్ళ కిందకు వస్తుంది, లేదా లేదు. సో ఇక్కడ ఏంటి అని అంటే, సో చాలా వరకు సిటిజన్స్కి సో మేము ఒక కామన్ ఐడెంటిటీ, సో మా లాంగ్వేజ్ కానీ, సో మా డ్రెస్సింగ్ కానీ, మా ట్రెడిషన్ కానీ, సో మేమంతా ఒక ఐడెంటిటీ, సో మేమంతా ఒక గ్రూప్కి చెందిన వాళ్ళం, మాకు ఒక స్పెసిఫిక్ హిస్టరీ ఉంది, మాకు ఒక స్పెసిఫిక్ కల్చర్ ఉంది అని ఫీల్ అవ్వడాన్ని నేషన్ స్టేట్ అంటాం.
సో చాలా వరకు నేషన్ స్టేట్ నుంచి మోడర్న్ స్టేట్కి, సో అంటే ఇక్కడ మోడర్న్ స్టేట్లో ఏమవుతుంది అని అంటే వాళ్ళకు ఒక క్లియర్లీ డిఫైన్డ్ టెరిటరీ, అంటే మా ఏరియా అంటే సో ఇదంతా మా ఏరియా, ఒక స్టేట్ తీసుకున్నామంటే ఇదంతా మా స్టేట్, సో మాకంటూ ఒక పవర్ అంటే లైక్ వీళ్ళని రూల్ చేసే ఒక స్పెసిఫిక్ కింగ్ కానీ రిపబ్లిక్ కానీ, సో మా స్టేట్ అనేది సపరేట్ రిపబ్లిక్గా ఉంది. సో మా ఏరియా అంటే మా స్టేట్ అంటే ఇంత ఏరియా, ఒక క్లియర్లీ డిఫైన్డ్ టెరిటరీ అనేది మోడర్న్ స్టేట్లో మనం చూస్తాం. నెక్స్ట్ స్లైడ్కి వచ్చేసరికి సో మనకి అసలు పీపుల్లో, సో యూరోప్లో ఉండే పీపుల్లో ఈ నేషనలిజం అంటే మేము ఒక కామన్ ఐడెంటిటీకి చెందిన వాళ్ళం అనే ఫీలింగ్ అనేది అసలు ఎలా గ్రో అయింది అనేది చూద్దాం. సో మనకి తెలుసు, మనం 9th క్లాస్లో ఆల్రెడీ చదివాము. So French revolution and nationalism. So ఫ్రాన్స్లో ఏదైతే రెవల్యూషన్ జరిగిందో ఆ రెవల్యూషన్ నుంచి సో పీపుల్ ఒక కామన్ ఐడెంటిటీ, సో మేమంతా ఒక ఫ్రాన్స్కి చెందిన వాళ్ళం, సో మాకు ఒక క్లియర్లీ డిఫైన్డ్ కల్చర్ అనేది, లాంగ్వేజ్ అనేది ఉంది అనేది ఈ ఫీలింగ్ అనేది ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ అబ్సల్యూట్ మొనార్క్, ఏదైతే మనకి కంప్లీట్ ఒక కింగ్ రూల్ నుంచి సో మనకి monarchy to a body of French citizens. So ఇక్కడ మనకి సో ఏదైతే కంప్లీట్ కింగ్ రూల్ నుంచి సో మనకి రిపబ్లిక్గా ఏదైతే ఫ్రాన్స్ అనేది డెవలప్ అయింది ఆ రోజు నుంచి మనకి ఈ నేషనలిస్టిక్ ఫీలింగ్స్ అనేది యూరోపియన్స్లో రావడం అనేది జరిగింది. సో నెక్స్ట్ అసలు ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి సో పీపుల్ వాళ్ళ యొక్క యూనిటీని ఎలా గ్రో చేసుకున్నారు అనేది చూద్దాం. సో ఫస్ట్ మనం చూస్తే ఇక్కడ so ideas of la patrie and le citoyen, అంటే మేమంతా ఒకే కల్చర్కి చెందిన వాళ్ళం. సో మనం మదర్హుడ్ అంటే మదర్హుడ్ అని మనం ఎలా చెప్తామో సో అలాగే ఇక్కడ వీళ్ళ ఫాదర్హుడ్ అని ఈ ఐడియాస్ని పీపుల్లో రిప్రజెంట్ చేయడం అనేది ఎక్కువగా జరిగింది. నెక్స్ట్ ఏదైతే అంతకు ముందు వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కి సో డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్ అనేవి కానీ సో మెజర్ చేసే థింగ్స్ అనేవి కానీ డిఫరెంట్ అవుతూ ఉండేది. సో కానీ ఎప్పుడైతే so uniform system of weights అనేది అంటే ప్రతి ఒక్క ఏరియాకి ఒకే మెజర్మెంట్ సిస్టమ్ తీసుకొచ్చారు, సో అప్పటి నుంచి ఏంటి అని అంటే ఇది కూడా మా ఏరియానే అనే ఫీలింగ్ అనేది పీపుల్లో బాగా గ్రో అయింది. నెక్స్ట్ ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి ఏదైతే కస్టమ్ యూజ్ ఉన్నాయో వాటిని అంతా అబాలిష్ చేసిన తర్వాత సో ఈ ఏరియా కూడా మా ఏరియానే అనే ఫీలింగ్ అనేది పీపుల్లో గ్రో అయింది. Next new hymns. So నేషన్కి సంబంధించి ఇది మా నేషన్ అని చెప్పుకుంటూ కొత్త కొత్త పాటలు కానీ సో కొత్త కొత్త గేయాలు కానీ సో ఏదైతే కంపోజ్ చేయడం జరిగింది. Next oaths. So ఇప్పుడు మనం జనరల్గా స్కూల్లో ప్లెడ్జ్ తీసుకుంటాం కదా, so India is my country అని, ఇలాగా ఓత్స్ అంటే నథింగ్ బట్ ప్లెడ్జ్.
సో ఈ ప్లెడ్జ్ని కానీ martyrs commemorated all in the name of nation. So ఎవరైతే నేషన్ కోసము ప్రాణం ఇచ్చి సో నేషన్ కోసం ఫైట్ చేస్తారో, సో ఇప్పుడు మనం మన సోల్జర్స్ ఎవరైతే నేషన్ కోసం ప్రే చేస్తున్నారో, నేషన్ కోసం వాళ్ళ ప్రాణాలు అర్పిస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి మనం ఒక రెస్పెక్ట్ ఏదైతే ఇస్తున్నామో సో సేమ్ అలాంటిదే నేషన్ నేమ్తో ఎవరైతే చనిపోయారో వాళ్ళని మనం గుర్తు పెట్టుకోవడం కానీ వాళ్ళని మనం ప్రే చేయడం కానీ చేయడం జరుగుతూ వచ్చింది. నెక్స్ట్ రీజనల్ డైలెక్ట్స్ అంటే ఏదైతే చిన్న చిన్నగా ఏరియాస్లో వాళ్ళు మాట్లాడే భాష కానీ యాస కానీ వీటన్నిటిని డిస్కరేజ్ చేసి ఫ్రెంచ్ని మనం కామన్ లాంగ్వేజ్గా తీసుకురావడం జరిగింది. సో ఇలాంటివన్నీ ఒకే లాంగ్వేజ్ కానీ, సో ఒకే డ్యూస్ లేకుండా రూల్ చేయడం కానీ, ఒకే నేషనలిస్టిక్ ఫీలింగ్ కానీ ఈ ఫ్రాన్స్ పీపుల్లో గ్రో అవ్వడం బాగా జరిగింది. నెక్స్ట్ ఏదైతే అప్పటి వరకు రాయల్ స్టాండర్డ్ ఫ్లాగ్ని తీసుకొచ్చి ట్రై కలర్ ఫ్లాగ్ని చూస్ చేసుకోవడం వల్ల సో మనకు కూడా ఇప్పుడు మన కంట్రీలో సో ఫ్లాగ్ అనేది ఒక నేషనలిస్టిక్ ఫీలింగ్. సో అలాగే రాయల్ స్టాండర్డ్ ఫ్లాగ్ని తీసేసి సో ఒక న్యూ ఫ్రెంచ్ ట్రై కలర్ ఫ్లాగ్ని అయితే రీప్లేస్ చేశారు. Next estate general. So ఏదైతే ఎస్టేట్ జనరల్ ఏదైతే యాక్టివ్ సిటిజన్స్తో ఫామ్ అయిందో సో దాన్ని ఎస్టేట్ జనరల్ అనే పేరు తీసేసి నేషనల్ అసెంబ్లీగా పిలవడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇవన్నీ 1 2 3 4 5 6 నియర్లీ ఒక 6 ఇవన్నీ ఫ్యాక్టర్స్ సో ఫ్రాన్స్ పీపుల్లో మేమంతా ఒకే కమ్యూనిటీకి చెందిన వాళ్ళం అనే ఒక నేషనలిస్టిక్ ఫీలింగ్ గ్రో అవ్వడానికి బాగా యూస్ అయ్యాయి. నెక్స్ట్ అసలు ఈ నేషనలిజం అనేది ఫ్రాన్స్లో ఎలా స్ప్రెడ్ అయిందో చూద్దాం. సో ఎప్పుడైతే ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత రెవల్యూషనరీస్ అందరూ కలిసి సో అక్కడ ఏదైతే మొనార్క్ రూల్ నుంచి కాపాడడం, పీపుల్ని కాపాడడం జరిగిందో, సో అండ్ ఒకరికొకరికి సో హెల్ప్ఫుల్గా నిలిచారు పక్కనుండే నేషన్స్కి. వీళ్ళు ఎలాగైతే పీపుల్ అందరూ కలిసి హెల్ప్ఫుల్గా వాళ్ళని వాళ్ళు డెస్పాటిక్ రూల్ అంటే ఏదైతే క్రూరమైన రూల్ నుంచి బయటపడడానికి పీపుల్కి వీళ్ళు చాలా హెల్ప్ చేయడం, ఒకరికొకరు లిబరేట్ చేసుకోవడానికి హెల్ప్ చేయడం వల్ల సో వాళ్ళలో ఒక కామన్ గోల్ అయితే రావడం జరిగింది. So next different cities of Europe అక్కడ ఉండే స్టూడెంట్స్ కానీ మెంబర్స్ ఎవరైతే ఎడ్యుకేట్ అయిన మిడిల్ క్లాస్ గ్రూప్ కానీ వాళ్ళందరూ జాకోబిన్ క్లబ్స్లో జాయిన్ అయ్యారు. సో వీళ్ళందరూ కలిసి ఒక కామన్ నేషనలిస్టిక్ ఐడియా గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ అయింది. Next so Napoleon ఈ నేషనలిస్టిక్ ఫీలింగ్స్ గ్రో అయిన తర్వాత సో మనకి నెపోలియన్ రూల్ అయితే ఫ్రాన్స్లో రావడం జరిగింది. సో ఇతను నెపోలియన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని ఎంత ఎఫిషియెంట్గా ముందుకు తీసుకెళ్లాడు అనేది మనం చూద్దాము. సో నెపోలియన్ వచ్చి 1804లో so civil code of Napoleon అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అసలు ఈ నెపోలియన్ కోడ్లో ఏముంది అనేది మనం ఒకసారి చూద్దాము. No privileges based on inheritance or birth. మనకి ఫ్రాన్స్లో ఏదైతే ఫ్యూడల్ సిస్టమ్ ఆ టైం పీరియడ్లో ఉండేదో, లైక్ మనం ఆల్రెడీ నేర్చుకున్నాము clergy, nobility and third estate. So ఏదైతే ఈ క్లర్జీ గ్రూప్లో సో ఉండే పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఫర్ సపోజ్ ఒక ఏ అనే పర్సన్ ఉన్నాడు. సో ఆ పర్సన్ వాళ్ళ సన్ మళ్ళీ అదే క్లర్జీ గ్రూప్కి చెందుతాడు. సో మళ్ళీ వాళ్ళు ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు ఏదైతే బర్త్ పుట్టుక నుంచే వాళ్ళకి ఏదైతే ప్రివిలేజెస్ వస్తున్నాయో వీటిని అన్నిటినీ తీసేయడం జరిగింది. నెక్స్ట్ ప్రతి ఒక్కరూ లా ముందు ఈక్వలే, ప్రతి ఒక్కరికి రైట్ టు ప్రాపర్టీ అనేది నెపోలియన్ కోడ్లో ఇవ్వడం జరిగింది. సో ఇది అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని బాగా ఎఫిషియెంట్గా రావడం జరిగింది. సో దీనివల్ల నెపోలియన్ రూల్ వల్ల పీపుల్ అక్కడ ఇనీషియల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ చాలా తీసుకొచ్చాడు. సో ఫ్యూడల్ సిస్టమ్ మొత్తంని అబాలిష్ చేయడం జరిగింది. And serfdom and manorial dues. So ఎవరైతే సో చాలా రోజులుగా డ్యూస్ ఉంటారు కదండి, సో లైక్ క్లర్జీ పీపుల్ కానీ నొబిలిటీ పీపుల్ ఎవరైతే ఆ గ్రూప్కి సో చాలా వరకు ఉండే సర్ఫ్డమ్ అంటే వాళ్ళు ఎన్నో రోజులుగా వాళ్ళకి బాకీ ఉండి సో వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాటినంతా ఫ్రీ చేయడం జరిగింది. Next abolished guild restrictions. So అంటే ఏదైతే ట్రేడర్స్ యొక్క అసోసియేషన్స్ వాళ్ళ గ్రూప్ని మాత్రమే ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు కదా, ఒక బిజినెస్ చేస్తున్నారు అనుకోండి, సో ఆ బిజినెస్లో వాళ్ళకు ఒక గ్రూప్ ఉంటుంది కదా, దాన్ని మనం గిల్డ్ అని అంటాం. సో ఇలాంటి గిల్డ్స్ ఏదైతే రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారో బిజినెస్ చేసుకునే వాళ్ళ మీద, వాటిని మొత్తం ఆ గిల్డ్స్ని మొత్తం అబాలిష్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ అక్కడ ట్రాన్స్పోర్ట్ కానీ కమ్యూనికేషన్ సిస్టమ్ని కానీ బాగా ఇంప్రూవ్ చేయడం జరిగింది నెపోలియన్ రూల్లో. నెక్స్ట్ ఇక్కడ చూస్తే సో నెపోలియన్ రూల్లో పీపుల్ యొక్క రియాక్షన్ అనేది ఎలా ఉంది అనేది చూద్దాం. సో ఫస్ట్ రియాక్షన్ అనేది పీపుల్లో చాలా మిక్స్డ్గా ఉందండి. ఎవరైతే కొత్తగా బిజినెస్ మ్యాన్ కానీ ఫార్మర్స్ కానీ వర్కర్స్ కానీ సో వీళ్ళందరూ కొత్తగా వచ్చిన ఫ్రీడమ్ని కానీ సో ఆ యూనిఫార్మిటీని కానీ బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ సో ఏదైతే యూరోపియన్ కంట్రీస్ ఉన్నారో, సో అక్కడ ఉండే పీపుల్ రియాక్షన్ మాత్రం కొంచెం మిక్స్డ్గా ఉంది. సో ఇనీషియల్గా ఏదైతే ఫ్రీడమ్ వచ్చిందో వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసినా కానీ, సో పోను పోను కొన్ని రీజన్స్ వల్ల ఆ ఫ్రీడమ్ అనేది, ఆ హ్యాపీనెస్ అనేది ఎక్కువ రోజులు లేకుండా పోయాయండి. సో ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది పీపుల్కి అందకపోవడం, అండ్ ఇంకొకటి అక్కడ టాక్సేషన్ అనేది బాగా ఎక్కువగా ఇంపోజ్ చేయడం స్టార్ట్ చేశారు. నెపోలియన్ ఏదైతే సో తన కింగ్డమ్ని, తన ఏరియాని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళాలనుకున్నాడో దాంతోపాటు ఆ టాక్సేషన్ అనేది ఎక్కువ ఇంపోజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెన్సార్షిప్, ఎవరైతే వీళ్ళ తిన గురించి సో కింగ్ రూల్ గురించి మాట్లాడుతున్నారో వాళ్ళ మీద రిస్ట్రిక్షన్స్ ఇవ్వడము. సో ప్రాపర్గా తన రూలింగ్ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో సో వాళ్ళని మొత్తం రిస్ట్రిక్ట్ చేయడం, వాళ్ళ యొక్క ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అనేది రిస్ట్రిక్ట్ చేయడం జరిగింది. Next forced conscription into French armies. So ఆర్మీలోకి ఫోర్స్డ్గా పీపుల్ని తీసుకురావడం వల్ల సో పీపుల్ రియాక్షన్ ఇనీషియల్గా ఏదైతే ఆ లిబర్టీ ఫ్రీడమ్ దొరికిందో అది పోను పోను లేకుండా పోయింది. దానివల్ల పీపుల్ పోను పోను తన రూలింగ్ మీద అంత హ్యాపీ రియాక్షన్ అనేది లేకుండా జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు చూడండి ఇక్కడ ఒక question. Now again the dictatorship of Napoleon made the people of Europe to be in turmoil. అంటే మళ్ళీ యూరోప్లో ఉండే పీపుల్ ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారు. ఏదైతే మొనార్కియల్ రూల్ నుంచి బయటపడ్డారో మళ్ళీ సేమ్ డిక్టేటర్షిప్లోకి పీపుల్ అనే వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ మీరు ఈ టాపిక్ విన్న తర్వాత ఈ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను మీరు కామెంట్స్ ఎంత ఎక్కువగా వస్తాయి, ఎన్ని లైక్స్ ఎక్కువ ఎక్కువ చేస్తారు అనే దాన్ని బట్టి నేను నెక్స్ట్ పార్ట్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఈ క్వశ్చన్ గురించి అయితే నేను జస్ట్ మీకు ఒక ఓవర్వ్యూ ఇస్తాను చూడండి. So which country became full fledged territorial state in Europe in the year 1798? 1798లో, sorry 1789లో ఒక కంప్లీట్ స్టేట్గా యూరోప్లో ఏ కంట్రీ వచ్చింది అనేది question. Next, when was the clear expression of nationalism noticed in Europe? యూరోప్లో ఒక నేషనలిజం ఫీలింగ్ అనేది ఎప్పుడు క్లియర్గా కనిపించింది, ఏ ఇయర్లో? Next, which newly design flag was chosen to replace a formal flag royal standard in France? So royal standard ఫ్లాగ్ని replace చేసిన ఫ్లాగ్ ఏది? ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. Which of the following reforms made the whole system in France more rational and efficient? So A reforms తీసుకురావడం వల్ల ఫ్రాన్స్లో మొత్తం సిస్టమ్ ఎఫిషియెంట్గా గ్రో అయింది? Next, who destroyed democracy in France? So ఎవరు ఫ్రాన్స్లో ఏదైతే డెమోక్రటిక్ సిస్టమ్ని డెస్ట్రాయ్ చేశారు అనేది fifth question. So comment down your answers, like our video, subscribe to our channel. Thank you.